Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 118వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏంట్రా అలా చూస్తున్నావు, త్వరగా యష్మిని తీసుకుని వెళ్దాం పద అంటూ దాక్షాయిని రుద్రను గట్టిగా గద్దించటంతో అప్పటి వరకు ఆమెకు ఏం జరుగుతుందో అన్న భయంలో ఆలోచన మరిచిపోయిన రుద్ర ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని తన కారు దగ్గరకు తీసుకుని స్పీడ్గా వచ్చి హాస్పిటల్కి పయనమయ్యాడు. రుద్ర యష్మిని కారులోనికి తీసుకొని వెళ్ళే టైంలోనే దాక్షాయిని చాలా స్పీడ్గా కిచెన్లోనికి వచ్చి తనకు తెలిసిన విధంగా ఒక చిన్న కషాయం ప్రిపేర్ చేసి ఒక చిన్న బాటిల్లోనికి తీసుకుని రుద్రతో పాటుగా కారు ఎక్కింది. రుద్ర స్పీడ్గా కారుకు ముందుకు దూసుకొని వెళుతుంటే వెనక యష్మిని దాక్షాయిని పట్టుకొని, ఏమీ లేదమ్మా, ఏమీ కాదు, ఈ కొంచెం దూరమే వెళ్ళిపోదాం, త్వరగా వెళ్ళిపోతున్నాం, ఎక్కువ టైం లేదు అంటూ ఇదిగో ఇది తాగు అని ఆమెకు తాపిస్తుంటే రుద్ర కోపంగా ఏం తాగిస్తున్నావు అని అడిగితే, ముందు నువ్వు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టు, వెనక చూడటం కాదు అని దాక్షాయిని సీరియస్ అయ్యింది. ఇక ఆ మాటతో ముందే దృష్టి పెట్టి సీరియస్గా 10 నిమిషాల్లో తను యష్మిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికే దాక్షాయిని తాగించిన కషాయం వల్ల ఆమెకు వాంతులు కూడా ఆగకుండా అవుతూనే ఉన్నాయి. రుద్ర దాక్షాయిని సీరియస్గా చూసి యష్మిని రెండు చేతులతో ఎత్తుకుని డాక్టర్ డాక్టర్ అంటూ పిలుస్తూ హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ కూడా అవైలబుల్గా ఉండటంతో వెంటనే యష్మిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఏం జరిగింది అని డాక్టర్ రుద్రని అడిగారు. తనకి కడుపులో బాగా నొప్పిగా ఉంది అని చెప్పింది, ఇక ఏం జరిగిందో ఏంటో ఏమీ తెలియటం లేదు అని రుద్ర చెప్పటంతో ఓకే మేం చెక్ చేస్తామంటూ వాళ్ళని బయటే ఉంచి యష్మిని తీసుకుని డాక్టర్స్ లోపలికి వెళ్ళిపోయారు. యష్మిని అలా ఒక అరగంట తర్వాత బయటకు వచ్చారు డాక్టర్స్ యష్మిని చెక్ చేసి. 20 నిమిషాల పాటు ఆగని యష్మి కేకలు ఆ తర్వాత ఆగి కాస్త నెమ్మదించటంతో ఏమైందో ఏంటో అని రుద్ర దాక్షాయిని ఇద్దరిలో కూడా కంగారు మొదలయ్యింది. ఇంటికి వచ్చిన రాజేంద్రకు యష్మిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు అని తెలిసిన మరుక్షణం అతను కూడా హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో రేవంత్ వాళ్ళకు ఫోన్ చెయ్యాలి అనుకొని కూడా ఇప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయటం ఎందుకులే అనుకొని ముందు హాస్పిటల్కి వచ్చేసి హాస్పిటల్లో ఉన్న యష్మి సిచ్యువేషన్ ఏంటో తెలుసుకోవాలి, ఆ తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాం అనుకొని ఆగిపోయాడు రాజేంద్ర.
రాజేంద్ర హాస్పిటల్ లోపలికి వచ్చేసరికి యష్మి దగ్గర నుంచి అప్పుడే లేడీ డాక్టర్ బయటకు రుద్ర వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఏమైంది డాక్టర్? యష్మికి ఏమీ కాలేదు కదా? తను సేఫ్గానే ఉంది కదా? అలానే తన కడుపులో ఉన్న బేబీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని భయంగా డాక్టర్ చేతిని పట్టుకొని అడిగాడు రుద్ర. అతని కళ్ళల్లోనే యష్మికి ఏమైనా అవుతుంది ఏమో అన్న భయం కూడా క్లియర్గా కనిపించింది. డాక్టర్ తన ఫేస్కి ఉన్న మాస్క్ తీస్తూ, కంట్రోల్ కంట్రోల్, తనకు ఏమీ కాలేదు, ఇప్పుడు చాలా సేఫ్గా ఉంది, తను ఇప్పుడు ఏమైనా తిన్నదా అని సీరియస్గా అక్కడ ఉన్న రుద్ర దాక్షాయిని ఇద్దరి వైపు చూసి అడిగాడు. రుద్రకి ఏమీ తెలియక అయోమయంగా దాక్షాయిని వైపు చూస్తే, ఆమె ఫుడ్ తినను అంటే నేనే కాస్త బలవంతంగా తినిపించాను. ఆ తర్వాత రూమ్లోనికి వెళ్ళింది. అలా వెళ్ళిన 10 నిమిషాలకే కేకలు వేయటం స్టార్ట్ చేసింది. అసలు ఏమైంది డాక్టర్? ఈ ఫుడ్లో ఏమైనా కలిసిందా అని కంగారుగా భయంగా అడిగింది దాక్షాయిని. తనకు ఎవరో అబార్షన్ అయ్యే విధంగా మెడిసిన్ యూజ్ చేశారు అని చెప్పింది డాక్టర్. అబార్షన్ అనేసరికి రుద్ర పిడికిలి బిగిస్తూ కోపంగా దాక్షాయిని వైపు చూశాడు. కానీ తిన్న ఫుడ్ కాదు, డైరెక్ట్గా ఆమెకు మెడిసిన్ రూపంలోనే అది వెళ్ళింది. కాకపోతే తనకి తన కడుపులో ఉన్న బేబీకి మధ్యలో ఒక కషాయం ఏదో తాగించినట్లుగా ఉన్నారు. అది తాగించడం వల్ల పెద్దగా ప్రమాదం ఏమీ లేదు, లేకపోతే కాస్త సివియర్గానే ప్రమాదం ఉండేది అని డాక్టర్ చెప్పటంతో అప్పుడు శాంతించి ఉగ్ర నరసింహుడిలా మారిపోయిన రుద్ర కళ్ళు అప్పుడు శాంతమూర్తిలా చల్లబడి దాక్షాయిని వైపు చూశాడు రుద్ర. రుద్ర చూపులను ఏమాత్రం పట్టించుకోక, ఇప్పుడు తనకు ఎలా ఉంది? ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? లోపలున్న బేబీకి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదుగా? ఇద్దరు సేఫ్గా ఉన్నారు కదా అని కంగారుగా అడిగింది దాక్షాయిని.
అవును మేడం, ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లం లేదు అంటూ డాక్టర్ చెప్పటంతో అప్పుడే అక్కడికి వచ్చిన రాజేంద్ర, ఏమైంది, యష్మికి ఎలా ఉంది అని అడగటంతో నాన్న అంటూ గట్టిగా తన తండ్రిని హత్తుకున్నాడు రుద్ర బాధగా.
దాక్షాయిని సీరియస్గా రాజేంద్ర వైపు చూస్తూ జరిగింది చెప్పటంతో, అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంటూ అడగటంతో అక్కడే ఉన్న డాక్టర్ సీఎంని చూసి మరింత రెస్పెక్ట్ ఇస్తూ, ప్రాబ్లం ఏం లేదు సార్, బాగానే ఉంది అని చాలా వినయంగా చెప్పింది. మరో గంటలో తను స్పృహలోనికి వస్తుంది, అప్పుడు మీరందరూ వెళ్ళి చూడొచ్చు, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఇంకొకసారి ఇటువంటిది జరిగితే లోపల ఉన్న బేబీని కూడా తీసివేయాల్సిన సిచ్యువేషన్ రావచ్చు, ఆలోచించుకోండి అని చెప్పి డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ముగ్గురు గంటసేపు బయటే కూర్చొని ఉన్నారు. లోపలికి మాత్రం వెళ్ళలేకపోయారు. గంట తర్వాత రుద్ర లోపలికి వెళుతుంటే దాక్షాయిని వెళ్ళాలి అనుకున్నది కూడా ఆగిపోయింది. అలా రుద్ర ఒక్కడే లోపలికి వెళ్ళిపోయాడు యష్మి దగ్గరకు.
అప్పుడే చిన్నగా కళ్ళు తెరుస్తున్న యష్మి ఎదురుగా ఉన్న రుద్రని చూసి పొట్ట మీద చేతులు వేసుకొని, బేబీకి ఏమీ కాలేదు కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా అంటూ కన్నీళ్లతో అడిగింది. ఏమీ కాలేదురా, తను సేఫ్గానే ఉంది, నేనున్నాను కదా, నేనుండగా నీకేమైనా జరుగుతుందా? ఏమీ కాలేదు, జస్ట్ కడుపులో కాస్త నొప్పిగా అనిపించింది అంతే, నీకు ఏమీ లేదన్నారు డాక్టర్ అంటూ మరింత బాధగా యష్మిని తన గుండెలకు అదుముకున్నాడు, తన బాధను ఆమెకు చూపించకుండా. యష్మికి చాలా భయంగా ఉంటుంది. అదే భయంతో రుద్ర చుట్టూ రెండు చేతులు వేసి, నేను చాలా భయపడ్డాను తెలుసా, బేబీకి ఏదైనా జరుగుతుంది ఏమో అని, నువ్వు అనుకున్నట్లు నీ బేబీని నీకు ఇవ్వలేను ఏమో, నీకు దూరమైపోతాను ఏమో అని ఒక్క క్షణంలోనే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేశాయి తెలుసా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఐ అంటూ యష్మి మీ నుంచి దూరం జరిగి, ఇంకొకసారి నాకు దూరం అవుతాను అంటూ మాట్లాడావో నేనే నిన్ను పైకి పంపిస్తాను అంటూ ఆమెను దూరం జరిపినంత స్పీడ్గానే మరింతగా తనను గుండెలకు అదుముకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ క్షణం తన బాధ వర్ణనాతీతం, బయటకు చెప్పటానికి లేదు. కానీ మనసులో మాత్రమే ఎంతో భయపడ్డాడు అనేది అతని కంటి నుంచి వస్తున్న కన్నీరే నిదర్శనంగా నిలిచింది. రాజేంద్ర దాక్షాయిని చేతులు పట్టుకుంటే అతని చేతిలో నుండి తన చేతిని విసురుగా లాక్కొని కోపంగా చూసింది. అంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే ఇప్పుడు ఇలా యష్మి హాస్పిటల్లో ఉంది అన్నట్లుగా. రాజేంద్ర ఆమె చూపులని చూస్తూ తట్టుకోలేక అక్కడ ఉండలేక బాల్కనీలోనికి వచ్చి వెంటనే తన ఇంట్లో ఉన్న సెక్యూరిటీకి ఫోన్ చేసి, అసలు ఏం జరిగింది, నా ఇంటి కోడలికి ఇలా జరగటానికి కారణం ఏంటి, ఎవరు చేశారు అంటూ మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం చెక్ చేయమనటంతో అక్కడ ఉన్న సెక్యూరిటీ మొత్తం సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తుంటే మధ్యలో ఒక 10 నిమిషాలు ఆ సీసీ వర్క్ చేయటం లేదు అని అర్థమై అదే విషయం రాజేంద్రకు చెప్తే సెక్యూరిటీ మీద చాలా సీరియస్ అయ్యాడు. సీఎం ఇంటిలోనే ఇలా జరిగింది అంటే ఇక మీరు చేస్తున్న సెక్యూరిటీ ఏంటి, ఎవరికి మీరు సెక్యూరిటీగా ఉంది, మిమ్మల్ని అంతం చెయ్యాలి అనుకునే వాళ్ళకా, లేకపోతే మమ్మల్ని నాశనం చెయ్యాలి తొక్కేయాలి అనుకుంటున్న వాళ్ళకా అని కోపంగా వాళ్ళని కాసేపు తిట్టి ఫోన్ పెట్టేశాడు అసహనంగా రాజేంద్ర. ఉదయానికి యష్మిని డిశ్చార్జ్ చేయటంతో ఆమెను తీసుకొని ఇంటికి వచ్చారు. తన రూంలోనికి అడుగుపెట్టిన మరుక్షణం ఆ రూంలో వచ్చిన స్మెల్కి రుద్రలో డౌట్ మొదలై, ఈ రూంలోనికి ఎవరైనా రావటం నైట్ నువ్వు చూసావా యష్మి అని అడిగాడు యష్మిని రుద్ర. లేదు రుద్ర, నేను ఎవరినీ చూడలేదు. అయినా మన రూంలోనికి ఎవరొస్తారు? నేను అత్తయ్య వద్దు అంటున్నా భోజనం పెడితే కష్టంగా 4 ముద్దలు తిని రూమ్ లోపలికి వచ్చి టాబ్లెట్ వేసుకున్నాను అంతే. ఆ తర్వాత ఉన్నట్టుండి 10 మినిట్స్లోనే ఏమైందో ఏంటో నాకైతే ఏమీ అర్థం కాలేదు, కడుపులో నొప్పి మొదలయ్యింది అని అనటంతో వెంటనే ఏ టాబ్లెట్ వేసుకుంది అని సీరియస్గా అడిగితే ఆమెకు రుద్ర ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థం కాక అయోమయం, అంతకు మించి భయంగా రుద్ర వైపు చూసింది.
వెంటనే ఆ టాబ్లెట్ని పరీక్షగా చూసి సరే అంటూ ఆమెను జాగ్రత్తగా చూసుకొని వెంటనే ఆ టాబ్లెట్ని ల్యాబ్కు పంపించాడు. కానీ అందులో ఎటువంటి తేడా లేదు అని తెలియటంతో, ఇదేంటి ఇక్కడేమో ల్యాబ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు అని వస్తుంది, కానీ తనకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే ఆ విషయం తెలుసుకున్న రేవంత్, రేవతి, సాత్విక, మహేంద్ర, నేత్ర అందరూ కూడా యష్మిని చూడటానికి సీఎం ఇంటికి వచ్చారు. యష్మి చుట్టూ చేరిపోయి ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అలా ఎలా తెలియకుండా ఏది పెడితే అలా తినేశావు అంటూ అందరూ కాసేపు సీరియస్గా కాసేపు జాగ్రత్తలు చెప్తూ ఉండటంతో జరిగింది మొత్తం చెప్పింది ఏమిని యష్మి. అవునా, అయ్యో జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ రేవతి బాధగా అడిగితే, ఏమీ కాదు, నేనున్నాను కదా, తనకు ఏమీ ప్రాబ్లం లేదు, ఏదో చిన్న ఫుడ్ పాయిజన్ అయ్యింది అంతే, పూర్తిగా తెలియకపోవటంతో దాక్షాయిని వాళ్ళందరూ భయపడతారు అని వాళ్ళని భయాన్ని పోగొట్టడానికి అలా సింపుల్గా ఫుడ్ పాయిజన్ అని చెప్పింది. నేత్ర అనుమానంగా రుద్ర దగ్గరకు వచ్చి ఎవరు చేశారో నీకు తెలుసా అని అడగటంతో, లేదు, ఎటువంటి క్లూ కూడా లేకుండా చేశారు, కానీ అనుమానం మాత్రం ఒకరి మీద ఉంది, వాళ్ళు అవునో కాదో తెలుసుకోవాలి, నాకెందుకో నీ అనుమానమే నిజం అనిపిస్తుందిరా, మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అంటూ చెప్పటంతో సరే అని ఆ రోజంతా అక్కడే యష్మితో ఉండి ఆ తర్వాత ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. రేవతి మాత్రం అక్కడి నుంచి వెళ్ళటానికి ఇష్టపడలేదు. కష్టంగా తన కూతురిని దాక్షాయినికి అప్పగించి చాలా జాగ్రత్తలు చెప్పి ఆ తర్వాత దాక్షాయిని నువ్వు ఉన్నావు అనే నమ్మకంతో మా కూతురిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాము అంటూ వెళ్ళిపోయింది. రుద్ర జరిగింది అంతా గుర్తు చేసుకున్నాడు. తనకి కరణ్ మీద అనుమానం వచ్చింది. తను రూమ్లోనికి వచ్చిన మరుక్షణం అక్కడ వచ్చిన స్మెల్ బట్టే అర్థమైపోయింది. వెంటనే కరణ్ ఇంటికి వెళ్ళి పిలిస్తే ఆమె తల్లి వచ్చి ఏంటి రుద్ర అని అడిగింది. కరణ్ ఎక్కడ ఉన్నాడు అని సీరియస్గా అడిగాడు రుద్ర ఆమె వైపు చూస్తూ. వాడు 4 రోజుల క్రితమే కదా చదువు కోసమని ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. ఇంకా ఎక్కడ ఉన్నాడు? నీకు చెప్పి వెళ్ళలేదా? మీరిద్దరూ ఫ్రెండ్సే కదా, నీకు చెప్పే ఉంటాడే అనుకున్నానే అని అన్నది. అవునా, నాకు చెప్పలేదు. సరే అంటూ ఆమె మీద తన కోపాన్ని చూపించలేక రేష్మ దగ్గరకు వచ్చాడు. ఆ సీరియస్గా నువ్వేనా ఇలా చేసింది, యష్మి మీద పాయిజన్ అటాక్ అంటూ సీరియస్గా అడగటంతో, రుద్ర నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలియటం లేదు, యష్మికి ఇలా జరిగింది అని నాకు తెలుసు, కానీ నిజంగా నాకేమీ తెలియదు, నేనేమీ చెయ్యలేదు.
ప్లీజ్ రుద్ర, నన్ను నమ్ము, నేను పూర్తిగా మారిపోయాను, నన్ను నమ్ము రుద్ర, నేను మా పేరెంట్స్ చెప్పినట్లుగానే ఉండాలి అనుకుంటున్నాను. ఒకప్పుడు నిజమే నువ్వు అనుకున్నట్లుగా నిన్ను నాశనం చేయాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అటువంటి ఆలోచన లేదు అంటూ ఆమె నిజాయితీగా చెప్పటంతో ఆమె కళ్ళల్లో ఉన్న నిజాయితీ నిజం అతనికి స్పష్టంగా తెలుస్తూ ఉండటంతో ఓకే అంటూ తన ఇంటికి వచ్చేశాడు. కారణం కరణ్ తన ఇంటిలో లేడు, కానీ తన అనుమానం మాత్రం కరణ్ అనే చెబుతుంది. రేష్మ కళ్ళల్లో నిజాయితీ స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె చెయ్యలేదు అని అర్థమైపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.